హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు చపాతీలు చేసుకుందామండి. పెసరపప్పుతో చపాతీలు చేసుకుందాం. ఎలా చేయాలో చూపిస్తా. చాలా బాగుంటాయండి. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. అస్తమానం అవే చపాతీలు కాకుండా బోరు కొట్టకుండా మనం ఇలా కూడా చేసుకోవచ్చు. రెండు గిన్నెలు గోధుమ పిండి తీసుకుందామండి. ఓ పావు గిన్నెడు పెసరపప్పు ముందే ఒక గంట నానబెట్టుకొని ఉంచుకోండి. గిన్నెడు అవుతుంది అనమాట. ఈ గిన్నెడు అవుతుంది. అందుట్లో పావు పావు కప్పు వేస్తే ఆ గిన్నెడు అయింది నాకు. అది ఉబ్బుతాయి కదండి నానితే, అందుకని సరిపోతుంది. కొంచెం పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు, మళ్ళీ కొత్తిమీర, గరం మసాలా కూడా వేసుకోవచ్చు అండి. గరం మసాలా నేను వేసాను, మీకు వద్దనుకుంటే తీసేయండి, ఇబ్బంది ఏం లేదు. దానివల్ల టేస్ట్ మారుద్దని వేసానండి. కారం మాత్రం సరిపోని వేసుకోండి. మాది కారం ఉండదండి ఆ కారం, అందుకని అంత వేసాను నేను. ఇంకా పచ్చిమిర్చి వేయంగా అందుకని అట్లా వేసానులేండి. ఇంక కలుపుకొని నీళ్ళు సరిపడ పోసుకుంటా చూసుకుంటా కలుపుకోండి. ఎందుకంటే మరి ఇవన్నీ ఉన్నాయి కదా, తడిగా ఉంటుంది కదా పెసరపప్పు, అందుకని కొంచెం తక్కువే పడతాయి నీళ్ళు. చిన్న ముద్ద మరీ పూరీ కన్నా పూరీలాగా కలుపుకోండి, చపాతీ కన్నా కొంచెం లూజ్గా కలుపుకోండి. చిన్న చిన్న ముద్దలు తీసుకొని చపాతీ ముద్ద అంతా తీసుకొని, నేను పెద్దదిలేండి చేసిన తర్వాత కట్ చేసానులేండి దాన్ని, అందుకే కొంచెం పెద్ద ముద్ద చేసాను అనమాట. అట్లా చేసుకోవచ్చు మనం. బాక్సులు లాంటివి ఉంటాయి కదండి, బాక్సుతో మనం కట్ చేశానండి. వద్దులే ఇలా అయినా కాల్చుకోవచ్చు అనుకుంటే మనం కాల్చుకోవచ్చు, కానీ నేను అందంగా కావాలని కట్ చేశానులేండి. కానీ ఇట్లా చూడటానికి బాగుంటాయండి, అందుకనే నేను అది కట్ చేశాను. అస్తమానం అవే చపాతీలు కాకుండా మనం ఇలాంటివి మార్చి మార్చి చేస్తుంటే ఇంట్రెస్ట్గా తింటారు ఇంట్లో వాళ్ళు కూడా. అందుకనే నేను ఇంట్లో ఎప్పుడు చేస్తుంటా, అందుకే పెట్టానండి వీడియో. అవి కొంచెం పెనం వేడెక్కిన తర్వాత దాంట్లో చుట్టూరు రెండుసార్లు అటు ఇటు కాల్చుకోండి. కొంచెం కాలిన తర్వాత ఆయిల్ వేయండి, లేకుంటే మాడు వాసన వస్తుంది ముందే ఆయిల్ వేస్తే. అట్లే వేయకండి ఎప్పుడైనా చపాతీకి. ఇంక మనం తర్వాత తిప్పి మళ్ళీ ఇంకోసారి రెండు మూడు సార్లు అట్లా తిప్పి కాల్చుకోవాలండి. కా అన్నీ మిగతా అన్నీ అట్లా కాల్చుకొని మంచిగా మనం దీంట్లో పెరుగులో మామిడికాయ కారం వేసుకొని, బీరకాయ పచ్చడి ఉన్నా, టమాటా పచ్చడి ఉన్నా, గ్రీన్ చట్నీ ఉన్నా ఏదైనా దీనికి వెళ్ళిపోద్దండి మంచిగా. అసలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి అండి. అందరూ ఇష్టపడతారు, పిల్లల కానించి పెద్దల కానించి అందరూ ఇష్టపడతారండి. చాలా చాలా నచ్చుతాయి అన్నమాట. వేడివేడిగా చేసుకొని తినాలండి ఇవి. కొంచెం ఆరిపోయినా కూడా పెసరపప్పు కదా, పెసరపప్పు ఎప్పుడైనా వేడిగా ఉన్నప్పుడే తినేసేయాలి, చల్లారితే టేస్ట్ ఉండవు అన్నమాట అంతగా. అందుకనే వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని తినేసేయండి. రెడీ అయినాయండి చపాతీలు, చట్నీలు రెండు, బీరకాయ పచ్చడి, మామిడికాయ కారం కలిపింది పెట్టానండి. టేస్ట్ చేస్తా. నచ్చితే లైక్ ఇవ్వండి, వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికన్నా నచ్చితే ఫార్వర్డ్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి కదా.
చాలా బాగున్నాయండి. నచ్చితే లైక్ ఇవ్వండి బాగా. బాయ్ అండి. సూపర్ అంటే సూపర్ అండి, చాలా చాలా సూపర్, అంత నచ్చినాయి నాకైతే. బాయ్. ఒకదమ్మా ఆగకుండా తింటూనే ఉన్నాం తింటూనే ఉన్నాం అవి. సరే బాయ్.